ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. గ్రహణము ఏడవ తేదీ ఉంది. అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది, ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది, అలాగే ఏం చేసుకోవాలి. గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు, గుర్తుపెట్టుకోండి. గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం, సాధన చేసుకోవడానికి సాధనా సమయంగా గుర్తించాలి. అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం. మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటల రాత్రి, అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది, గుర్తుపెట్టుకోండి. అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారితే ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది. ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు, పగల సమయం ఉంటే లేనట్టు. రైట్. ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాసుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది, ఎటువంటి విషయాల్లో కించిత్ జాగ్రత్త వహించాలి, దానాలు ఏమి ఇవ్వాలి, ఏ దేవతారాధన, ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము, మేషరాశి. మేషం వారికి చూసుకున్నట్లయితే, మేషరాశి వారికి కనుక చూసుకుంటే ఏకాదశంలో గ్రహణం కలుగుతుంది. ఏకాదశంలో గ్రహణం కలిగితే చాలా మంచిదండి, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత వచ్చేటువంటి మీకు సూర్యగ్రహణం is different, but చంద్రగ్రహణం అయితే మంచిదే. అయితే ఈ ఈ చంద్రగ్రహణానికి సూర్యగ్రహణానికి పదిహేను రోజులు డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఏదైతే డిజైర్స్ ఉంటాయో, ఫలానా పని అవ్వాలనుకుంటున్నాము, అది అవుతుందో లేదో అనుకునేటువంటి వారికి ఏకాదశంలో గ్రహణం చాలా మంచిది. అలాగే కొన్ని సక్సెస్ రేట్ పెరగడానికి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ అవ్వడానికి, కొంతమంది చూడండి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, బిజినెస్లో కావచ్చు, మన పర్సనల్ లైఫ్లో కావచ్చు, అటువంటి వాటికి చాలా మంచిది. అయితే ఇక్కడ గ్రహణ ప్రభావం కొంత ఉన్నప్పటికీ అది సపోర్ట్ చేస్తుంది. మీ పర్సనల్ చార్ట్లో అసలు ఏదైనా ఒక పని అనుకుంటున్నారు, సక్సెస్ అవ్వట్లేదు, మీ మూడో అధిపతి ఎవరు, సప్తమాధిపతి ఎవరు, లాభాధిపతి ఎవరు చూసుకోవాలి. అంటే మూడో అధిపతి పాడయ్యాడు అనుకోండి, మన ప్రయత్నంలోనే ఎక్కడో ఏదో లోపం ఉంది, అంటే మనం స్టార్ట్ చేసే ప్రయత్నంలోనే. సప్తమాధిపతి పాడయ్యాడు ఉదాహరణకి, మనం చేసే ప్రయత్నానికి అంటే మిడిల్లోకి తీసుకెళ్ళినప్పుడు అక్కడ మనం అంటే ప్రారంభం బాగానే ప్రారంభిస్తున్నాం, దాన్ని నడిపేటువంటి విధానం సరిగ్గా నడపట్లేదు, అందుకని సక్సెస్ రావట్లేదు అని మనం అర్థం చేసుకోవాలి. అంటే మీ థర్డ్ లార్డ్ ఎవరు, సెవెంత్ లార్డ్ అనేటువంటి ఎవరు అనేటువంటి తీసుకోవాలి. మరి మేషం వారు ఈ గ్రహణ సమయంలో ఎవరిని ఆరాధిస్తే చక్కటి ఫలితాలు వస్తాయి? మీ పర్సనల్ చార్ట్ రీత్యా పంచమాధిపతి ఎవరు, పంచమ స్థానంలో ఏ గ్రహం ఉంది అనేటువంటి పర్సనల్గా తీసుకుంటే, మనం గోచార రీత్యా తీసుకుంటే ప్రస్తుతం పంచమాధిపతి పంచమంలో ఉండే గ్రహం, పంచమాధిపతి అయితే స్టాండర్డ్గా మారడు. మేషలగ్నానికి పంచమాధిపతి సూర్య భగవానుడు అవుతాడు. ప్రస్తుతం పంచమంలో కేతు ఉన్నందుకు మీరు ఎంత గణపతి యొక్క ఆరాధన, అదేవిధంగా దుర్గాదేవిది, మరి మీకు ఎవరి ద్వారా అయినా మీకు మంత్రం ఉంది గురువుల ద్వారా అన్నప్పుడు తీసుకొని గణపతి మూలమంత్రంతో చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడి నుంచే, అంటే ముందుగా ఎందుకు చెప్తున్నాం అంటే ఇన్ని రోజులు చేసి గ్రహణ సమయంలో చేస్తే ఇప్పుడు కొన్ని ఒక లక్ష ఎంతో జపం చేశారు ఇన్ని రోజులు, లేదా రెండు లక్షలు చేశారు, ఆ ఒక్క రోజు చేసినటువంటి సమయం అంత చేసిన ఫలితం వస్తుంది, పునశ్చరణ ఫలితం అంటారు. అందుకే ముందుగా వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి చేసుకోవడము, గణపతి తర్పణం ఇప్పటి నుంచే చేస్తూ తర్వాత అంటే ఎప్పుడు మీరు ఏ ఏ రోజైతే గ్రహణం వస్తుందో ఆ గ్రహణం రోజు కనుక మీరు మరలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఇంతకాలం చేసినటువంటి ఈ యొక్క తర్పణ ఫలితం కూడా వస్తుంది. గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలా మంది భయపడుతుంటారు, గ్రహణం ఏంటి అనేటువంటిది. ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు, చంద్రుడు, ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్లోకి వస్తాయి. సూర్యచంద్రుడు సమయాన్ని సూచించేవారు, రాహుకేతువులు కూడా సమయానికి సూచన. రాహు అంటే ఆశ, కేతు అంటే మోక్షము. రాహు అంటే రాబోయే సమయం, కేతు అంటే అయిపోయిన సమయంగా తీసుకుంటారు. రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ తిథి, ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది, ఈ మాసం మారింది, ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి. కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు. అదేవిధంగా మనకి లలిత సహస్రనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్యచంద్రుల్ని నేత్రాలు గాను మనకి కనుక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములు కానీ చెప్తూ ఉంటారు. అందుకే తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటూ ఉంటారు. కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని, ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది, రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి గ్రహణం ఉంది, గ్రహణం కొంతమందికి చక్కగా పనికి వస్తుంది, కొంతమందికి కొంత జాగ్రత్త. ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం యొక్క ప్రభావం అన్ని రోజులు ఉంటుందని చెప్తుంది శాస్త్రం. గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు, అంటే తర్వాత రోజు సూర్యచంద్ర ప్రతిమలు, ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది. ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకుని అందులో నెయ్యి ప్యాకెట్, గోవు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేకపోతే వేరే నెయ్యి ఏదైనా సరే పెట్టి బియ్యము, నువ్వులు, మినుములు ముఖ్యంగా దానంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది. ఈ నాలుగు పదార్థాలు దక్షిణ. చాలా మంది అడుగుతుంటారు, ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే, మీరు ఏదైతే దానం ఇస్తారో, ఇప్పుడు ఈ గ్రహణం అని కాదు, నార్మల్గా కూడా మీరు ఏదైనా నువ్వులు ఇచ్చారు, బియ్యం ఇచ్చారు, గోధుమలు ఇచ్చారు, ఏదైనా గ్రహ సంబంధించిన దానాలు ఇచ్చినప్పుడు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి, కొన్ని గంటల సేపు కూర్చొని ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తాం. అది మన ఇష్టం, మీరు వంద ఇస్తారా, రెండు వందలు ఇస్తారా, ఐదు వందలు ఇస్తారా, మీ స్తోమత బాగా కోటీశ్వరుడు అయితే వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చు, చెప్పలేం. బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇంతే ఉంది అంటే వాళ్ళు ఏమి వద్దని గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహణ సమయంలో చాలామంది అడుగుతుంది ఏంటంటే, మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంది. రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినం కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు ముగించుకుంటే మంచిది. మ్యాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి. అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు, తర్పణాలు చేసుకోవచ్చు, మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు, పట్టు స్నానము, విడుపు స్నానం చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నది ఏంటంటే, నన్ను పర్సనల్గా ఏమంటే అర్ధరాత్రి అయిపోతుంది కదా, ఆ సమయంలో మరలా నిద్రపోవచ్చు అని అడుగుతున్నారు. మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ, ఏదైనా కత్తిరించడం కానీ, ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది గురద పెడుతుంది అనుకోకుండా ఇట్లాంటివి చేస్తుంటారు. ఆ ఒక్క ఆ గంటన్నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు, అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు. ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్, గ్రాసము, బియ్యపు పిండి, మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవుకు తినిపించవచ్చు. ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే. అలాగే వెండి మనకి పడగలు కూడా దొరుకుతాయి, సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు. ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది ఉంది. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడడం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.